తాజాంశాన్ని చూస్తున్నాం. ముఖ్యమంత్రి జగన్‌పై రాయి దాడి ఘటనపై దర్యాప్తు వేగవంతం చేయాలని సీఈవో మీనా ఆదేశించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, జగన్పై దాడి కేసుపై సీఈవో మీనా ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు?
వాస్తవానికి ముఖ్యమంత్రి జగన్‌పై రాయిదాడి ఘటన జరిగిన వ్యవహారం పైన వేగవంతంగా దర్యాప్తు పూర్తి చేయాలని చెప్పి కూడా ఎన్నికల సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. ఈ మేరకు విజయవాడ సిపి కాంతిరాణా టాటాతో పాటు ఐజీ రవిప్రకాష్ ను పిలిపించుకుని ఘటన వివరాలని ఆయన సమీక్షించారు. అలాగే ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి బస్సు యాత్రలో బందోబస్తు ఉన్నప్పటికీ రాయితో ఎలా దాడి జరిగింది, అలాగే ఎలా చేయగలిగారని కూడా సీఈఓ ప్రశ్నించారు. అయితే ఈ ఫోటోలు, వీడియోల ఆధారంగా కొన్ని పోలీసు అధికారులు ఆయనకి ఈ ఘటన తాలూకు వివరాలని అడిగి స్పష్టం చేశారు. అయితే ఆ సమయంలో కదులుతున్న సమయంలో ఈ రాయి దాడి ఘటన జరిగింది. అలాగే ఆ సమయంలో విద్యుత్ కూడా లేదని చెప్పి కూడా పోలీసు అధికారులు స్పష్టం చేశారు. ఘటనలో ఇప్పటికే కొందరిని అదుపులో తీసుకున్నట్టు కూడా పోలీసు అధికారులు స్పష్టం చేశారు. అలాగే దర్యాప్తు వేగవంతం చేసి మొత్తం ఈ సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా ఎన్నికల సీఈఓ పోలీసు అధికారులను ఆదేశించారు. సీఎంతో పాటు ఇతర ప్రముఖ వ్యక్తుల అటువంటి పర్యటనలో ఎలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సీఈఓ ముఖేష్ కుమార్ మీనా పోలీసు అధికారులను ఆదేశించారు. ఘటనకు సంబంధించినటువంటి పూర్వపరాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి దర్యాప్తు అంశాలన్నింటినీ కూడా వీడియోలు, ఫోటోల ద్వారా ఆయన అడిగి తెలుసుకున్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.